కోటి పూజలు చేస్తే, పూజలు చేసి ఒక స్తోత్రానికి సమానం అన్నారు.
అవునండి.
కోటి స్తోత్రాలు చేస్తే ఒక జపానికి సమానం.
జపాలి. అయ్యా.
కోటి జపాలు చేస్తే ఒక ధ్యానానికి. అంటే పూజల్లో ఏంటండి, మనం దేవుడు అక్కడ ఉన్నాడు, విగ్రహంలో ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నాను.
వెనక్కి ఇక్కడ ఉన్నా.
అంటే దానిలో ఉన్నాడు ఆయన, నేను ఇక్కడ ఉన్నాను.
అయ్యా. ఇక్కడ అలాగే.
ఆయన వేరు, నేను వేరు. ఆయన పూజించడం. జపాలు అంటే మన కోరికలు తీర్చడానికి చేయడానికి జపాలు.
తీర్చలేక జపం.
ఆ స్తోత్రాలు దాన్ని కూడా అంతే కదండి.
అయ్యా. అంతే.
అవన్నీ మనం ఏం చేస్తున్నాం, శరీరంతో చేస్తున్నాం అండి పూజలు అయ్యి.
చేస్తున్నాం.
దానికి ఎన్నో కావాలి, అక్కడ కొబ్బరికాయ కావాలి, అరటిపళ్ళు కావాలి, దీపారాధనకి ఇవన్నీ కావాలి. అయితే మనకి అలా అలా ఉండగా ఉండగా ఏంటి, మనకి ఎక్కడున్నాడు పరమాత్మ? అన్నిట్లోనూ ఉన్నాడు.
అన్నిట్లో ఉంటాడు ఆయన మహానుభావుడు.
దానిలో ఉన్నాడు, దీనిలో ఉన్నాడు. ప్రహ్లాదుడు చూపించాడు కదండి,
అయ్యా.
ఎందులోనన్నా ఉన్నాడు.
ఉన్నాడండి ఆయన లేకుండా ఉన్నాడు.
అయితే మనం ఏమనుకుంటున్నాం, పూజల్లో ఇక్కడే ఉన్నాడు, ఈ విగ్రహంలో ఉన్నాడు. ఆయన పరమాత్ముడు అంటే ఏంటి? ఆయన సర్వాంతర్యామి.
సర్వాంతర. అయ్యా.
ఎక్కడున్నాడంటే నామం లేదు, రూపం లేదు. రూపం ఏమన్నా ఉందా? కృష్ణుడని ఇంత అని, రాముడని ఇంత అని, రూపం లేదు, ఏమీ లేదు.
లేదు సార్, లేదు లేదు.
అయితే మనం మన గురించి ఒక రూపాన్ని అన్ని పరిమితం చేసాం.
అయ్యా.
ఆయన శక్తివంతుడు, ఉన్నతుడు, శక్తివంతుడు. అలాంటి వ్యక్తిని ఎలా చూడాలి అంటే మనం ఆ పూజల్లో అంతవరకు చూస్తున్నామండి.
అవునండి.
పూజల నుంచి వచ్చిన తర్వాత స్తోత్రాలు, జపాలు అవి అయిపోయినప్పుడు అలా ఉండగా ఉండగా ఏమైందండి, ధ్యానంలోకి వస్తుంది.
యజ్ఞాలు వచ్చి
ధ్యానంలో ఏమవుతుంది? ధ్యానంలో అంటే మనలోనే ఉన్నాడు.
మనలోను
దేహమే దేవాలయం. శంకరాచార్యులు ఏం చెప్పారు? దేహమే దేవాలయం, జీవుడే దేవుడు.
దేవాలయం. అయ్యా.
ఆ దేవుడు ఎక్కడో లేడు, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం.
సరే.
మనం దేవాలయాన్ని నిర్మిస్తున్నాం.
అవునండి.
దాన్ని నిర్మించి దాంట్లో ఒక విగ్రహాన్ని పెట్టి దేవుడు ఇక్కడ ఉన్నాడు అని ఆయనకి ఏం పెడుతున్నాం? పళ్ళు, పలహారాలు అన్నీ
అన్నీ పెడతాం.
సుఖమైన ఏంటి శాకాహారాలు పెడతా ఉంటాం.
అవునండి.
ఆయనే నిర్మించాడు ఈ దేహాన్ని. ఈ దేహాన్ని ఎవరండి? పరమాత్ముడే నిర్మించాడు.
పరమాత్ముడే అండి.
ఎవరు నిర్మించింది కాదు కదా.
కాదు కాదు.
మరి ఈ దేహాన్ని మనం ఎలా చూడాలి అంటే ఎక్కడున్నాడు పరమాత్మ? జీవుడే దేవుడు. దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. మన శ్వాసే గురువు.
అయ్యా.
ఆయన దగ్గరికి వెళ్ళాలంటే శ్వాస ద్వారానే వెళ్ళాలి.
ద్వారాగానే వెళ్ళాలి.
ఈ చూస్తే ఏంటండి, కళ్ళ ద్వారా చూస్తే బహిరంగంగా ఇవన్నీ చూస్తూ ఉంటాం. కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకున్నప్పుడు ఆయన ఈ కళ్ళు రెండు మూసుకున్నప్పుడు ఏమవుతుందండి, మూడో నేత్రంతో చూస్తాం.
కింద నెంబర్ ఎంత అయ్యా.
ఆయన లోన ఉన్నాడు. ఆయన్ని గమనించడం ద్వారా మనకి మీరు ఏ వీరబ్రహ్మం గారిని,
లేదండి.
ఆయన్ని గురువుగా చూస్తున్నారో, ఆయన్ని చేస్తున్నారో, ఆయన మీ అంతరంగంలో ఉన్నారు, ఎక్కడో లేడండి. దానికి ఏంటంటే ఈ దీంతో సంబంధం ఏమీ లేదు. పూజలు ఇవన్నీ చేసుకోవచ్చు, కానీ ఏమి రూపాయి ఖర్చు లేనిది ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు కూర్చున్న చోట కూర్చుని శ్వాసని గమనిస్తూ ఉండాలి. ఎందుకు శ్వాసని గమనించాలంటే మనకి శ్వాసను గమనించినప్పుడు ఆలోచనలు పక్కకు పోతాయి. శ్వాసను గమనించినప్పుడు అంటే మన కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారండి? కోపం తగ్గాలంటే మన పెద్దలు ఏమనేవారు, ఓ 10 అంకెలు 20 అంకెలు లెక్కెట్టండి అంటే అప్పుడు మీరు అంకెలు లెక్కెట్టినప్పుడు ఏమవుతుంది?
లెక్క.
కోపం మీద నుంచి అంకెల మీదకి వస్తుంది. అలాగే మన ఆలోచన మించి శ్వాసని గమనించినప్పుడు మన ఆలోచనలు తగ్గుతాయి.
అయ్యా.
మన ఆలోచనలు ఎప్పుడు తగ్గాయో ఇక్కడ మనసు శూన్యం అవుతుంది. మనసు శూన్యం ఎప్పుడైందో అప్పుడు అంతర్లీనంగా వెళ్తాం అన్నమాట.
అయ్యా. అయ్యా.
అప్పుడు టైం తెలియదు.
తెలీదండి.
అంతరంగంగా ఇక్కడ బయట అయితే గంట పావు గంట ఇలాగ తెలుసు. అంతర్లీనంగా మీరు వెళ్ళినప్పుడు ఆ శ్వాసను గమనించినప్పుడు మీకు అప్పటి వరకు మనిషికి మాత్రమే శ్వాస ఉన్నప్పుడు, ఆలోచన ఉన్నప్పుడు ఏమి ప్రాణశక్తి మనలో ప్రవేశించదు.
అయ్యా. ఏం చేయ
గాఢ నిద్రలో చూడండి, మీకు ఆలోచన ఉండదు, మిమ్మల్ని మీరు మర్చిపోయినప్పుడు అప్పుడు ఈ ప్రాణశక్తి మనలో ప్రవేశిస్తుంది.
అయ్యా.
శరీరం ఈ నాడులన్నీ శుద్ధి అవుతాయండి.
అయ్యా.
అప్పుడు ఇక్కడ మానసిక ప్రశాంతత వస్తుంది. మానసిక ప్రశాంతత వచ్చినప్పుడు మీరు కోరుకున్నది ఆరోగ్యం. ప్రతి వ్యక్తికి కావాల్సింది ఏంటి?
ఆరోగ్యం సార్. ఆరోగ్యం కావాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి ఆరోగ్యాన్ని మనం ప్రశాంతంగా ఉండడం వల్ల ఇప్పుడు బీపీ, షుగర్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా మానసిక ఆందోళన వల్ల వస్తాయి.
ఎన్నో రకాల. అవునండి బాబు.
అది ఎప్పుడు మీరు ఈ శ్వాసను ఇలా కూర్చున్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు, ఇక్కడ కూర్చున్నప్పుడు కింద వాసన పెట్టేసుకున్నప్పుడు పర్లేదు, లేదంటే ఇలా కాళ్ళు ఇలాగ కళ్ళజోడు ఉంది తీసేస్తాం, ఇలాగా వేల్లో వేలు పెట్టుకుంటామండి. జర్నీలో అలా కూర్చున్నారు, ఈ లోనికి వెళ్ళే గాలిని బయటకు వచ్చే గాలిని గమనిస్తూ కూర్చోవాలి.
అయ్యా.
ఏ నామస్మరణ అది ఏమీ లేదండి, రూపం కానీ నామస్మరణ కానీ ఏమీ లేదు, శ్వాసనే.
లేదు.
అంటే నేను మాట్లాడుతున్నాను, శ్వాస జరుగుతుంది, సహజంగా జరిగే శ్వాసను అలా గమనిస్తూ కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే మన ఆలోచన తీవ్రత తగ్గుతుంది. ఆలోచన లేనప్పుడు ఏంటంటే మనలోకి ప్రాణశక్తి ప్రవేశిస్తుంది. మన చుట్టూ ప్రాణశక్తి ఉంటుందండి.
అయ్యో. అవునండి.
చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు 3 సంవత్సరాల వాళ్ళు కొన్ని పాలు తాగుతారు, రోజంతా ఆడుతూనే ఉంటారు, వాళ్ళు ప్రాణశక్తిని తీసుకుంటారు.
అయ్యా.
అలాగా 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరికైనా ధ్యానం చేయొచ్చండి. అంత లోపు అయితే అక్కర్లేదు పిల్లలు.